ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: ఇశ్రాయేలు వంశస్థులారా, మీరందరూ ఆయనకు భయపడుడి. కీర్తనలు 22వ అధ్యాయము 23వ చరణంలో దైవజనుడు మరి దావీదు ద్వారా దేవుడు ఈ మాటలు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రవచనాత్మకంగా ఈ కీర్తనను దేవుడు దావీదు ద్వారా దేవుడు రాయిస్తూ వచ్చినాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు పొందబోయేటువంటి శిలువ మరణాన్ని గురించి ఆయన ఈ కీర్తన వ్రాస్తూ మరి తెలియజేస్తున్నాడు. ఇశ్రాయేలు వంశస్థులారా, మీరందరూ ఆయనకు భయపడుడి. నిజంగా దేవునికి భయపడే జీవితం ఎంత ధన్యకరమో. దేవుడు ఎవరో ఆయనను తెలిసిన వారంగా ఉన్నప్పుడు మనము ఆయనను భక్తిపూర్వకంగా గౌరవ విధానంలో ఆయనకు భయమును భక్తిని మనం చూపించే వారంగా ఉంటాం. ఏ రీతిగా మనము భయపడాలి? ఇశ్రాయేలు అనగా యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడక మునుపు ఆయన దేవునికి భయపడుతూ వచ్చి యబ్బోకు రేవు దగ్గర ఒక రాత్రంతయు కూడా పోరాడుతూ వచ్చినాడు. దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచి ఉంటున్నావు కనుక ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, ఇశ్రాయేలు అనబడుతుందని దేవుడు సెలవిచ్చి ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, దేవునికి భయపడుతూ వచ్చినప్పుడు ఏ రీతిగా యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడుతూ వచ్చినాడు, మన జీవితంలో కూడా ఆ రీతిగా మనం దీవించబడాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. 34వ కీర్తన 11 నుంచి 14 చరణాల్లో దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను. బ్రతకగోరువాడెవడైనానున్నాడా? మేలునొందుచు అనేక దినములు బ్రతకగోరువాడెవడైనానున్నాడా? చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానం వెదికి దాని వెంటాడుము అని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, ఇలాగున మన జీవితంలో దేవుని ద్వారా మనము ఆ యొక్క బ్రతుకు జీవితంలో మనము ఈ యొక్క దేవుని మంచి మాటలు మనం నేర్చుకున్న వారమైతే మనము దీవించబడతాం. మన తదనంతరం మన పిల్లలు కూడా దీవించబడేవారుగా ఉంటారని దేవుని వాక్యము సెలవిస్తుంది. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆదికాండం 20వ అధ్యాయం 11వ వచనంలో దైవజనుడు అబ్రహాము గారు అంటున్నారు, ఈ స్థలమందు దైవ భయమేమీ లేదు అని గ్రహిస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి వారులారా, దైవ భయం అనగా ఏదో మనము దండనతో కూడినటువంటి భయము కాదు, కానీ గౌరవప్రదమైనటువంటి విధానంలో పాపమునకు దూరంగా పారిపోయి ప్రభువును ప్రేమించే విధానంలో మనం భయపడినప్పుడు మనం ప్రభు ద్వారా దీవించబడే వారంగా ఉంటాం. అలాగున నీవు నీ కుటుంబం దీవించబడాలని దేవుడు కోరుతూ ఉన్నాడు.